సమాచార హక్కు చట్టం 2005 భారతదేశంలో పారదర్శకత పెంచడం, జవాబుదారీతనం నిర్ధారించడం, అవినీతిని గుర్తించి తగ్గించడం, ప్రజలను అభివృద్ధిలో భాగస్వాములు చేయడానికి సహాయపడింది. ఈ చట్టం సహాయంతో మన ప్రభుత్వం మరియు ప్రభుత్వం ద్వారా నడుపబడే సంస్థల నుంచి సమాచారం పొందవచ్చు. సబ్సిడీలు, రుణాలు ఎవరెవరికి అందుతున్నాయి, మీ గ్రామంలో జాతీయ ఉపాధి పథకం కింద అయిన ఖర్చులు లేదా ఇతర ప్రభుత్వపరమైన సమాచారం మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? సమాచార హక్కు చట్టం కింద మీరు ధృవీకరించబడిన ప్రభుత్వ రికార్డులు, ఫైళ్లు, నోట్ ఫైళ్లు, నమూనాలు పొందవచ్చు. ప్రభుత్వ కార్యాలయాల రికార్డుల తనిఖీ కూడా చేయొచ్చు. ప్రతి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయంలో పౌర సమాచార అధికారిని నియమించారు. మీకు కావలసిన సమాచారాన్ని పొందడానికి దరఖాస్తు స్వయంగా గాని లేదా రిజిస్టర్ పోస్టు ద్వారా గాని పంపవచ్చు. దరఖాస్తును తెల్ల కాగితం పైన కూడా రాయొచ్చు. మీరు కోరుతున్న సమాచారం స్పష్టంగా రాయండి. సమాచారం పంపడానికి వీలుగా మీ పూర్తి చిరునామా వ్రాయండి. సూచించిన రుసుమును చెల్లించండి. మీరు దరఖాస్తు రాయలేని పక్షంలో పౌర సమాచార అధికారి నుంచి సహాయాన్ని కోరవచ్చు. దరఖాస్తు రుసుమును నగదు లేదా ఇండియన్ పోస్టల్ ఆర్డర్ లేదా డీడీ లేదా కోర్టు ఫీజు స్టాంప్ ద్వారా చెల్లించవచ్చు. మీరు బీపీఎల్ కుటుంబానికి చెందిన వారైతే దరఖాస్తు రుసుమును చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఇందుకోసం మీ దరఖాస్తుకు మీ బీపీఎల్ కార్డ్ లేదా ధృవీకరణ పత్రం కాపీని జతపరచాల్సి ఉంటుంది. సమాచారం పొందడానికి అయ్యే ఖర్చును కూడా చెల్లించవలసి ఉంటుంది. దరఖాస్తును అందజేసిన తరువాత రసీదును పొందడం మర్చిపోకండి. మీరు కోరిన సమాచారాన్ని 30 రోజుల్లో పొందవచ్చు. మీరు కోరిన సమాచారం వ్యక్తి ప్రాణానికి లేదా భద్రతకు సంబంధించినదైతే 48 గంటల్లోగా పొందవచ్చు. కొన్ని మినహాయింపులతో ప్రభుత్వ పరిధిలోని అన్ని సమాచారాలు బహిర్గతం చేయడం ఇప్పుడు తప్పనిసరి. 30 రోజుల్లోగా సమాచారం పొందకపోయినా, అసంపూర్తిగా సమాచారం ఉందని భావించినా, అడిగిన సమాచారం రాలేదని భావించినా సదరు కార్యాలయంలోని అప్పీలు అధికారికి 30 రోజుల్లోగా మొదటి అప్పీలును చేయవచ్చు. మొదటి అప్పీలు అధికారి నిర్ణయం కూడా సంతృప్తికరంగా లేకపోతే రాష్ట్ర సమాచార కమిషన్కి రెండవ అప్పీలు దాఖలు చేయవచ్చు. సమాచార హక్కు ద్వారా మన ప్రభుత్వంలో సమాచారం తెలుసుకునే హక్కు మనందరికీ ఉంది.
మనది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల కోసం ఎన్నుకున్న ప్రభుత్వం. ప్రభుత్వం అవినీతి లేకుండా పారదర్శకంగా పనిచేయాలంటే పరిపాలన ఎలా జరుగుతుందో ప్రజలకు తెలియడంతో పాటు అందుకు సంబంధించిన సమాచారం కూడా వారికి అందుబాటులో ఉండాలి. ఈ ఉద్దేశంతోనే భారత ప్రభుత్వం 2005 జూన్ 15న సమాచార హక్కు చట్టాన్ని తెచ్చింది.
వచ్చింది వచ్చింది సమాచార చట్టం, తెచ్చింది తెచ్చింది సంతోషాల్ని చుట్టం. వచ్చింది వచ్చింది సమాచార చట్టం, తెచ్చింది తెచ్చింది సంతోషాల్ని చుట్టం. అడిగిన మొక్కుల్ని తీర్చే అమ్మోరికి మల్లే, కోరిన సమాచారం అందించేది చట్టం. అడిగిన మొక్కుల్ని తీర్చే అమ్మోరికి మల్లే, కోరిన సమాచారం అందించేది చట్టం. అదిగదిగో వచ్చింది సమాచార చట్టం, ఇదిగిదిగో వచ్చింది సామాన్యుని చుట్టం.
సమాచార హక్కు చట్టం 2005 అంటే ఏమిటి? కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం. రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులైన వాక్ స్వాతంత్రపు హక్కు, స్వేచ్ఛగా జీవించే హక్కులను అనుభవించడానికి ఉద్దేశించిన చట్టం. అధికార యంత్రాంగం ఆధీనంలో ఉన్న సమాచారాన్ని ప్రజలు పొందడానికి వీలు కలిగించే చట్టం.
సామాన్యుడికి సంబంధించి ప్రభుత్వం తీసుకునే చర్యల గురించిన విషయాలు తెలుసుకోవడానికి సమాచార హక్కు చట్టం. ఉదాహరణకి ఒక రేషన్ కార్డు కావాలనుకోండి, ఒక గ్రామస్తుడికి రేషన్ కార్డుకి తీసుకోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి అతనికి తెలియదు. వెళతాడు, వెళ్ళిన తర్వాత అతను ఇవ్వడు. ఎందుకు ఇవ్వలేదు అతనికి తెలియదు.
రేషన్ కార్డు నాకు ఇచ్చే అధికారము, అర్హత, తీసుకునే అర్హత నాకుందా? అర్హత నాకుంటే ఎందుకు నువ్వు ఇవ్వడం లేదు నాకు రేషన్ కార్డు అని అడగొచ్చు. ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చావు అర్హులకి, ఎంతమందికి అర్హులకి ఇవ్వలేదు అని అడగవచ్చు. ఈ సమాచారాన్ని ఈ చట్టం లేకపోతే చెప్పాల్సిన బాధ్యత అధికారులపైన లేదు. ఈ చట్టం ద్వారా ఒక హక్కుగా జనం అడిగే అవకాశం ఉంది. కనుక సమాచార హక్కు ద్వారా సమస్యల నివారణ జరగదు, కానీ సమస్యల నివారణకు అడ్డుగా ఉన్న సమాచార లోపం తీరుతుంది.
సమాచార హక్కు చట్టంలోని సెక్షన్ 2J ప్రకారం సమాచార హక్కు అంటే అధికార యంత్రాంగం నియంత్రణ కింద ఉన్న ఏ సమాచారాన్నైనా పొందగలిగే హక్కు. పనులను, పత్రాలను, రికార్డులను తనిఖీ చేసే హక్కు. రికార్డులలో ఉన్న సమాచారాన్ని చూసి రాసుకుని వాటి నకలును, ధృవీకృత ప్రతులను తీసుకునే హక్కు. సర్టిఫైడ్ ప్రతులను తీసుకునే హక్కు. డిస్కెట్లు, ఫ్లాపీలు, టేప్లు, వీడియో క్యాసెట్ల రూపంలో లేక మరే విధమైన ఎలక్ట్రానిక్ రూపంలో ఉన్న సమాచారాన్నైనా పొందే హక్కు.
మీరు వెళ్ళి గ్రామ సభకు వెళ్ళి ఏమడగవచ్చు అంటే, మీరు నిరుడు ఏమేమి మంచి పనులు చేశారండి, సంక్షేమ పథకాలు ఏమేమి అమలు చేశారండి, అది ఎక్కడన్నా మీ ఫైల్లో ఉంటుందా, ఆ ఫైల్ నేను చూడొచ్చా అన్నాడు. ఫైల్ చూసే హక్కు సమాచార హక్కు. ఫైల్ చూస్తున్నప్పుడు కొన్ని మీకు ఆసక్తికరమైన విషయాలు కనపడతాయి, వాటిని నోట్ చేసుకోవచ్చు మీ కాగితం మీద, అది సమాచార హక్కు. అంతేకాదు, మీకు ఏమనిపిస్తుందంటే అరే దీని ఫోటోస్టాట్ కాపీ తీసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. అప్పుడు దాని ఫోటోస్టాట్ కాపీ అడగడం. ఇంతేకాదు, ఒక్కోసారి ఏమవుతుంది, ఊళ్ళో ఇళ్ళు కట్టడానికి సిమెంట్ తెప్పిస్తారు, ఇసుక తెప్పిస్తారు. ఎవరో మీకు చెప్తారు ఆ ఇసుక నాణ్యంగా లేదు, సిమెంట్ సరైంది కాదు అని. అప్పుడు మీరు ఆ సిమెంట్ ఏదో ఒక పిడికెడు సిమెంట్ ఇవ్వండి, నమూనా శాంపిల్ ఇవ్వండి అని అడగొచ్చు. సమాచార హక్కు అంటే ఇది.
అధికార యంత్రాంగం అంటే రాజ్యాంగం ద్వారా ఏర్పాటైన సంస్థలు, అలాగే పార్లమెంట్లో రూపొందించిన చట్టాల ప్రకారం ఏర్పాటైన సంస్థలు, రాష్ట్ర శాసనసభలు రూపొందించిన మరే చట్ట ప్రకారమైనా ఏర్పాటైన సంస్థలు, స్వయంపాలక సంస్థలు. అంతేకాకుండా కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వాల నియంత్రణలో ఉన్న సంస్థలు, ఇంకా ఈ ప్రభుత్వాల నుంచి గణనీయంగా నిధులు పొందుతున్న సంస్థలు, ఇవన్నీ అధికార యంత్రాంగం కిందికే వస్తాయి. ఇంకా చెప్పాలంటే కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వాల నుండి ప్రత్యక్షంగానో పరోక్షంగానో నిధులు అందుకుంటున్న ప్రభుత్వేతర సంస్థలు కూడా అధికార యంత్రాంగంగానే భావించొచ్చు.
వచ్చింది వచ్చింది సమాచార చట్టం, తెచ్చింది తెచ్చింది సంతోషాల్ని చుట్టం.
సమాచార హక్కు చట్టంలోని సెక్షన్ 2F ప్రకారం సమాచారం అంటే రికార్డులు, పత్రాలు, పత్రికా ప్రకటనలు, సర్వే నివేదికలు, లాగ్ పుస్తకాలు, వార్తా కథనాలు, మెమోలు, అభిప్రాయాలు, సలహాలు, ఉత్తర్వులు, కాంట్రాక్టులు, శాంపిల్స్, నమూనాలు, ఈమెయిల్స్, కంప్యూటర్ ద్వారా రూపొందించిన సమాచారం, ఇవన్నీ సమాచారం కిందికే వస్తాయి.
ప్రభుత్వం పనిచేసే ప్రతి అంశం ప్రజలకు సంబంధించిన సమాచారమే కనుక అది ఈ చట్టం కింద సమాచారం అని అంటున్నారు. ఇంకొక చిన్న నిర్వచనం ఉంది ఈ సమాచార హక్కు చట్టంలో. అతను ఏమంటాడంటే, ఒక ఎమ్మెల్యే ప్రభుత్వం నుంచి ఏమేమి అడిగే అవకాశం ఉందో అవన్నీ ఒక పౌరుడు ప్రభుత్వం నుంచి అడిగే అవకాశం ఉంది అంటాడు. ఎమ్మెల్యే ఏమడుగుతాడు సాధారణంగా? నా నియోజకవర్గంలో ప్రజలకి మీరేం చేస్తున్నారు, రోడ్లు ఎప్పుడు వేస్తారు, ఇళ్ళు ఎప్పుడు కట్టిస్తారు, మంచినీటి సరఫరా ఏ విధంగా ఉంది, ప్రజారోగ్య పరిపాలనా శాఖ ఏ విధంగా పనిచేస్తుంది, ఇవన్నీ అడుగుతాడు. వ్యవసాయ శాఖ రైతులకు ఏం సహాయం చేస్తుంది, ఏం సలహాలు ఇస్తుంది, ఈ ఫలానా సమయంలో పంటలు వేయాలా వేయొద్దా, ఇవన్నీ సమాచారం, ప్రభుత్వ సమాచారమే. అంటే మామూలు రొటీన్ వర్క్కి సంబంధించిన ప్రతిదీ సమాచారం కిందకే వస్తుంది. అధికార రహస్యాలు అడగడానికి ఈ చట్టంలో అధికారం లేదు, కానీ మామూలుగా నువ్వు చేసే వ్యవహారాల గురించి అడగడానికి అవకాశం ఉంది.
ప్రతి ప్రభుత్వ ఆఫీసులో రాష్ట్ర పౌర సమాచార అధికారులు, సహాయ పౌర సమాచార అధికారులు ఉంటారు. ఆయా కార్యాలయాల్లో ఈ అధికారుల గురించి అడిగి తెలుసుకోవచ్చు. ఎవరైనా సమాచారం కోసం పౌర సమాచార అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మీరెవరు, ఈ సమాచారం మీకెందుకు అని అడగరు. వారు అడిగేదల్లా మీకు ఏ సమాచారం కావాలి, ఆ సమాచారాన్ని ఎక్కడికి పంపించాలి అని మాత్రమే.
సమాచార అధికారి విధులు ఏమిటంటే, దరఖాస్తు పట్టుకుని వచ్చిన వ్యక్తి దరఖాస్తు స్వీకరించాలి, ఇటు మొట్టమొదటి డ్యూటీ ఇది. సమాచార అభ్యర్థన పత్రాన్ని నేను తీసుకోను అన్నాను అనుకోండి, నువ్వు పెట్టిన పిటిషన్ తీసుకోను అన్నాను అనుకోండి, అదే తప్పు, ఆయన చేసే తప్పు. తీసుకోవడానికి వీల్లేదు అనడానికి లేదు, తీసుకోను అనడానికి వీల్లేదు, తీసుకొని తీరాలి. ఇంకొకటి, వచ్చిన వ్యక్తి నిరక్షరాస్యుడు, రాయడం రాదు, అతనికి రాయడంలో సహాయం చేయాలి, అది రెండో బాధ్యత. మూడో బాధ్యత, ఈ సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది అని గుర్తిస్తే, ఇవ్వవచ్చు అని అతను అనుకుంటే ఇచ్చి తీరాలి. ఇచ్చి తీరే ముందు అతనికి చెప్పాలి, ఈ సమాచారం మీకు ఇస్తాము, మీరు వచ్చి తీసుకోండి అని అనవచ్చు. లేదా అతను ఏ అడ్రస్ అయితే ఇచ్చాడో ఆ అడ్రస్కు పంపాలి. లేదా ఈ సమాచారము మా ఫైల్లో ఉంది, ఈ ఫైల్ చాలా పెద్దగా ఉంది, కావాలంటే మీరు వచ్చి ఈ ఫైల్ చూడవచ్చు అని చెప్పాలి. ఫలానా సమయంలో మొదటి ఈ ఫలానా సమయంలో వచ్చి మీరు చూడాలి అని చెప్పొచ్చు. అతను వచ్చి చూడడానికి అనువైన వాతావరణం కల్పించాలి. అంటే ఏమిటి, అతను వచ్చే సమయానికి ఆ టేబుల్ మీద ఆ ఫైల్ ఉంచడం, ఆ ఫైల్ను అతను చూసుకోవడానికి అనుకూలమైన వాతావరణం కల్పించడం అతని బాధ్యత.
సమాచారాన్ని కోరే వ్యక్తి నిర్ణీత దరఖాస్తు రుసుము చెల్లించి మొదట నోటిమాటగా గాని, తరువాత రాతపూర్వకంగా గాని, ఎలక్ట్రానిక్ రూపంలో గాని అడగొచ్చు.
సమాచార చట్టం.
తెచ్చింది తెచ్చింది సంతోషాల్ని చుట్టం.
గ్రామ స్థాయిలో అయితే ఎలాంటి దరఖాస్తు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. మండల స్థాయిలో అయితే కేవలం 5 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. జిల్లా స్థాయి, ఆ పై స్థాయిలో అయితే 10 రూపాయల రుసుముతో దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రచురణలు, మ్యాప్లు, ఫ్లాపీలు, సీడీలు కోరినట్టయితే వాటి అసలు ధర చెల్లిస్తే సరిపోతుంది. అలాగే A4, A3 size paper మీద సమాచారం కావాలనుకుంటే ప్రతి పేజీకి 2 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఎలక్ట్రానిక్ రూపంలో ఉన్న సమాచారం కోసం అంటే 1.44 MB floppy అయితే 50 రూపాయలు, 700 MB CD అయితే 100 రూపాయలు, DVD అయితే 200 రూపాయలు చెల్లించాలి. రికార్డులను తనిఖీ చేయడానికైతే ఒక గంట వరకు ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఆపై ప్రతి 15 నిమిషాలకు 5 రూపాయలు చొప్పున చెల్లించాల్సి ఉంటుంది.
రేపు లేదు మాపు లేదు, ఎప్పుడంటే అప్పుడే, ఖర్చు లేదు గిచ్చు లేదు, ఇప్పుడంటే ఇప్పుడే, నామమాత్రపు ఫీజు చాలు నువ్వేరా ప్రభుత్వము. సమాచారం ఇవ్వడానికి నెల రోజులే గడువు, సమాచారం ఇవ్వడానికి నెల రోజులే గడువు.
ఒకవేళ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్, పౌర సమాచార అధికారి సమాచారం ఇవ్వలేదు అన్నప్పుడు ఇమీడియట్ గా పైన ఉండే సుపీరియర్ ఆఫీసర్ని ఫస్ట్ అపెలేట్ అథారిటీ అంటే డిపార్ట్మెంట్ లోనే ఒక పరిష్కార కేంద్రం అన్నమాట ఫస్ట్ అపెలేట్ అథారిటీ అంటే. ఆయనకు వెళ్ళి అప్పీల్ చేసుకుంటాడు, అయ్యా మీ వాడి సమాచారం ఇవ్వలేదు, మీరైనా జోక్యం చేసుకుని సమాచారం ఇవ్వండి అనేది ఫస్ట్ అప్పీల్. మన సంప్రదాయ పద్ధతిలో ఉండే ఆలోచన, చిన్నవాడి కంటే పెద్దవాడు కాస్త బాధ్యత కలిగిన వాడు, జవాబుదారీగా ఉండేవాడు ఉంటాడు అని సీనియర్ ఆఫీసర్ని ఫస్ట్ అపెలేట్ అథారిటీ అని డిజిగ్నేట్ చేశారు. జోక్యం చేసుకుని అయ్యా మా పిఐఓ చేసింది తప్పు, ఇగో మీకు సమాచారం ఇప్పిస్తున్నామని ఇప్పిస్తాడు. ఒకవేళ పిఐఓ చేసిందే కరెక్ట్ అనుకుంటే అప్పీల్ అధికారి అయ్యా మా పిఐఓ సవ్యంగానే చట్ట ప్రకారం వ్యవహరించాడు, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు సెక్షన్ 8 ప్రకారము, అందుకని ఈ నిర్ణయానికి నేను కూడా కట్టుబడ్డాను పో అంటాడు. ఒకవేళ ఫస్ట్ అపెలేట్ అథారిటీ న్యాయం చేయకపోయినా, ఒకవేళ ఆయన చేసిన న్యాయం తనకు న్యాయం అనిపించకపోయినా పిటిషనర్ ఎవరైతే ఈ దరఖాస్తుదారు ఉన్నాడో, సమాచారం కోరిన దరఖాస్తుదారు, కమిషన్కి రెండో అప్పీల్ చేసుకోవచ్చు. ఒక పౌరుడికి మూడే స్టెప్స్ గరిష్టంగా: పిఐఓ దగ్గరికి వెళ్ళడం, న్యాయం జరగకపోతే ఫస్ట్ అపెలేట్ అథారిటీని జోక్యం చేసుకోమనడం, ఫస్ట్ అపెలేట్ అథారిటీ కూడా న్యాయం చేయలేదనిపించినప్పుడు కమిషన్కు రావడం.
ఉదాహరణకి పంచాయతీరాజ్ శాఖనే తీసుకుందాం. దీంట్లో గ్రామస్థాయిలో పంచాయతీ కార్యదర్శి పౌర సమాచార అధికారి కాగా, గ్రామీణాభివృద్ధి విస్తరణాధికారి అప్పీలేట్ అధికారిగా ఉంటారు. మండల స్థాయిలో విస్తరణాధికారి పౌర సమాచార అధికారి కాగా, ఎంపీడీఓ అప్పీలేట్ అధికారిగా ఉంటారు. అదే డివిజన్ స్థాయికి వచ్చేసరికి సీనియర్ అసిస్టెంట్ పౌర సమాచార అధికారి కాగా, డిపిఓ అప్పీలేట్ అధికారిగా ఉంటారు.
ఇక జిల్లా పరిషత్ స్థాయిలో డిప్యూటీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పౌర సమాచార అధికారి కాగా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అప్పీలేట్ అధికారిగా ఉంటారు. ఇలా అన్ని శాఖల్లోనూ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ పౌర సమాచార అధికారులు, సహాయ అధికారులు, అప్పీలేట్ అధికారులు ఎవరో వారి పేర్లు, ఫోన్ నెంబర్లు రాసి ఉన్న బోర్డులు అందరికీ కనిపించేలా ఉంటాయి.
నిన్నటి నీడా లేదు రేపటి జాడ అదిగో, అడిగితే నేరం కాదు చెప్పకపోతే నేరం. నీలాటి నిందల్లేవు నీకదిగో అందలము.
ఇప్పుడు అడిగినటువంటి సమాచారం ఎందుకు అడిగారు అనేటువంటి క్వశ్చన్ చేసేటువంటి అవకాశం కూడా ఈ సమాచార హక్కు చట్టం కింద లేదు ముందు. అందుకనే వాళ్ళు ఏ ఆఫీసు ఏ ఏ కార్యక్రమాలు డీల్ చేస్తుంది అనేటువంటి విషయం మీద పూర్తిగా వాళ్ళకి అవగాహన కనుక ఉండేట్లయితే అప్పుడు వాళ్ళు కోరినటువంటి సమాచారం ఏ శాఖ నుంచి అయితే ఎవరి దగ్గర నుంచి పొందాలో అప్పుడు తెలుసుకొని వాళ్ళు ఫర్దర్గా మనం ఏ విధంగా ప్రొసీడ్ కావాలి, ఫలానా విషయం ఇక్కడ మనకు పెన్షన్ అన్ని కూడా సక్రమంగా సద్వినియోగం, పెన్షన్ల జాబితా అడగచ్చు, లేకపోతే ఆ గ్రామ పంచాయతీలో వచ్చే నిధులు అడగచ్చు, ఆ మండల పరిషత్తులో ఎన్ని ఫండ్స్ వస్తున్నాయి, దేనికోసం ఖర్చు పెట్టారని అడగచ్చు, లేకపోతే ఒక పని చేస్తే దానికి సంబంధించిన ఎస్టిమేట్ కాపీలు అడగచ్చు, దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు ఏ ఉత్తర్వులు ఇచ్చారని అడగచ్చు. అట్లానే జిల్లా పరిషత్తులో మీటింగ్లు ఏ ఏ మీటింగ్లు జరుగుతుంటే ఏ సమావేశంలో చేసిన తీర్మానాలు, నకళ్ళు ఇట్లాంటివి కూడా మామూలు ఎవరైనా అడగచ్చు. ఇట్లాంటి సమాచారం ఏదైనా ఉన్నటువంటి సమాచారాన్ని ముందు పొంది తర్వాత దాన్ని ఏ విధంగా వాళ్ళ యొక్క వాళ్ళకున్న అనుమానాలు, సందేహాలు ఇంకా బెటర్గా సలహాలు ఇవ్వడానికి ఈ సమాచారం తీసుకుని డెవలప్ చేసుకోవడానికి ఒక ప్రక్రియ మాదిరిగా ఉపయోగపడుతుంటుంది.
సమాచారం కోరుతూ చేసుకున్న దరఖాస్తును నిరాకరించినా, 30 రోజుల గడువులోపల సమాచారం ఇవ్వకపోయినా, సగం సమాచారం ఇచ్చినా, తప్పుడు సమాచారం ఇచ్చినా, సమాచారం ఉండి ఇవ్వకపోయినా, అకారణంగా కాలయాపన చేసినా అందుకుగాను ఆ పౌర సమాచార అధికారిపై రోజుకు 250 రూపాయలు చొప్పున 25,000 రూపాయలు దాటకుండా జరిమానా విధిస్తారు. అతనిపై శాఖాపరమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది.
ఈ చట్ట ప్రకారం సెక్షన్ 20 సబ్ సెక్షన్ 1 ప్రకారం విధించే జరిమానా ఏదైతే ఉందో ఆ జరిమానా అనేది ఆ కార్యాలయం నుంచో ఆ శాఖ నుంచో వసూలు చేసేది కాదు. అది ఆ సంబంధిత ఉద్యోగి ఎవరి బాధ్యులైతే వాళ్ళ జీతభత్యాల్లోంచే జరిమానా వసూలు చేయడం అవుతుంది. ఇంకా కొన్ని సందర్భాల్లో ఒక అధికారి సకాలంలో సమాచారం ఇవ్వనందువల్ల నాకు ఈ నష్టం జరిగింది అని నిర్ధారించగ.